లోయర్ కోర్టు తీర్పును మరియు ఈ కేసుకు సంబంధించిన సాక్ష్యాధారాలను పరిశీలించిన మీదట ఈ వ్యక్తే నేరస్తులని రుజువైంది. కానీ ఇతని మానసిక పరిస్థితి బాగోలేనందున ఈ వ్యక్తిని మానసిక చికిత్సాలయంలో ఉంచి శిక్షాకాలం పూర్తి చేయవలసిందిగా ఈ కోర్టు తీర్పు ఇవ్వడమైంది.
ఆ రోజు నా కొడుకు రిజైన్ చేశాడంటే తప్పు చేశాడేమో అనుకున్నాను. కానీ ఇప్పుడు అనిపిస్తుందమ్మా, వాడు చేసింది కరెక్టేనని. మనకేదన్నా అన్యాయం జరిగితే కోర్టుకి వెళ్తాం, కానీ కోర్టులే అన్యాయం చేస్తే ఎక్కడికి వెళ్తాం? అందుకే నువ్వు రిజైన్ చేసేయి. నాకొచ్చే పెన్షన్తో ఏ టెన్షన్ లేకుండా అందరం హాయిగా బతకచ్చు.
మావయ్య.
Madam phone.
Hello.
ఏంటి వాయిస్ చాలా లోలో ఉంది? కోర్టులో జరిగిన దానికి అప్సెట్ అయ్యావా?
ఎందుకు ఫోన్ చేశావు?
నా తమ్ముడు సేఫ్గా రిలీజ్ అయిన అకేషన్లో సిటీలో ఉన్న వివిఐపీలందరికీ నేను ఒక చిన్న పార్టీ ఇస్తున్నాను. ఏంటి ఆలోచిస్తున్నావు? నువ్వు తప్పకుండా వస్తావులే. మినిస్టర్లంతా వస్తున్నారు కదా, వాళ్లకు సెక్యూరిటీగా. <laughs> బాయ్. <laughs> Okay okay. రామ్మా శాంభవి, నమస్తే. ఏంటి ఆలోచిస్తున్నావు? మెంటల్ హాస్పిటల్లో ఉండాల్సిన మా తమ్ముడు ఇక్కడ బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటున్నాడేంటని కదా? That is Dhanraj, ఈ సిటీకే రాజుని. మీ పోలీస్ డిపార్ట్మెంట్ మాలాంటి విలల్ని ఏమీ చేయలేదు. నీ చేతిలో ఉన్న ఈ లాఠీ నీకు ఊతకర్రగా ఉపయోగపడుతుందేమో కానీ మాలాంటి వాళ్ళ మీద ప్రయోగించడానికి మాత్రం పనికిరాదు. నీ బెల్ట్, నీ ప్యాంటు టైట్ గా ఉంచడానికే తప్ప మా మీద నీ పవర్ చూపించడానికి మాత్రం కాదు. పోతే నీ షూస్, నీ shoes left right left right కొట్టడానికే తప్ప మాలాంటి వాళ్ళని కొట్టడానికి మాత్రం అస్సలు పనికిరాదు. ఈ మాత్రం చిన్న విషయం తెలుసుకున్నావనుకో, నువ్వు జీవితంలో బాగా పైకొస్తావు. It's my personal opinion.
నమస్తే ధనరాజు గారు.
Yes మినిస్టర్ గారు నమస్తే.
ఇప్పుడు కేక్ కోసే కార్యక్రమం మొదలవుతుంది. బాబు, నువ్వు కేక్ కోసి మీ అన్నయ్య గారి నోట్లు పెట్టమ్మా.
Happy birthday, happy birthday. నాకు పెట్టు, నాకు పెట్టు. ఇప్పుడు అంకుల్.
మీరేం ఫీల్ అవ్వద్దండి, పాపం పిచ్చోడు కదా. మీ కార్యక్రమం మీరు కానివ్వండి. కానివ్వండి కానివ్వండి.
గుడ్ అంకుల్, గాడిది గుడ్ అంకుల్. అంకుల్ అంకుల్, మరే నాకు ఆ బెల్ట్ కావాలి.
అలాగేనమ్మా,
అమ్మో అంకుల్,
నేను తీసుకొస్తాను కదమ్మా, నేను తీసుకొస్తానుగా. కూల్ డౌన్ అమ్మా సాంబి, కూల్ డౌన్. అసలే బర్త్డే బాబు, అందులోనూ పిచ్చోడు, కొంచెం బెల్ట్ అమ్మా.
Thanks అమ్మా.
భలే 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 belt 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 నాకి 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 నాకి.
ఇదిగో తీసుకో బాబు.
అంకుల్ అంకుల్, మరి నేను ఇప్పుడు ఒక ఆట ఆడుకుంటానే.
అలాగే అలాగే. ఏమంటమ్మా?
నేను ఎవరినైతే ముట్టుకుంటానో వాళ్ళు షర్ట్ తిప్పి డ్యాన్స్ చేయాలి.
సత్తేనా ప్యాంటు కూడానా?
షర్ట్ ఒకటి చాలులే, మరి వీళ్ళందరూ చెప్పు.
అలాగే. ఇగో చిన్నోడు ఏదో ముచ్చట పడుతున్నాడు, కొంచెం కోఆపరేట్ చేయండి.
ఐ భలే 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 భలే. విప్పు. ఆ త్వరగా త్వరగా. ఆ భలే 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 భలే.
ఇన్స్పెక్టర్.
Yes madam.
పిచ్చి ముదిరి పైనుంచి కింద దూకి చచ్చాడని ఎఫ్ఐఆర్ రాసుకోండి.
Okay madam.
దానికి సాక్ష్యం ఈ మినిస్టరే. ఇతని దగ్గర కూడా సాక్షి సంతకం తీసుకోండి.
అలాగే మేడం.
మిస్టర్ ధనరాజ్, ఇందాక ఏమన్నా పోలీస్ బెల్ట్ ప్యాంటు జారిపోకుండా ఉండడానికా? చూసావుగా, తట్టో నుంచి జారిపోయిన నీ తమ్ముణ్ణి ఉరి తీసే అంత పవర్ ఈ బెల్ట్కుంది. సిన్సియర్గా డ్యూటీ చేసే police officer cap, belt, shoe కూడా సిన్సియర్గా డ్యూటీ చేస్తాయి. అది మా police power. Mind it. Vigilance officer భార్యను చంపినందుకు నీ తమ్ముడు చచ్చాడు. విజిలెన్స్ ఆఫీసర్ నువ్వే చంపావని కేసు రీఓపెన్ చేస్తున్నాను. Count your days, count your days, count your days.
తమ్ముడు,
మీ తమ్ముడు గారు చనిపోతే మీరు దండలేసుకున్నారండి బాబు గారు.
ఇన్నాళ్ళు ఏం చేసినా నలుగురు కలిసే చేసేవాళ్ళు. మాలో ఏ ఒక్కడు చచ్చినా అందరూ చచ్చినట్టే లెక్క.
అదేంటి పాడలు కూడా ఎక్కుతారా మీరు?
పాడే కదయ్యా, చితి కూడా ఎక్కుతాం.
మీ తమ్ముడితో పాటు మీరందరూ చితిలో కాలిపోతారా?
అవును.
అప్పటికి కానీ దేశం బాగుపడదు.
అయ్యగారు, నేను అన్నది మీరందరూ కాలిపోతే మీ తమ్ముడు గారిని చంపిన ఆ శాంభవిని కాల్చేదెవరు? మీ తమ్ముడు గారి ఆత్మకు శాంతి కలిగించేదెవరండి?
నిజమే, ఆ శాంభవి అంతు చూడాలి. అది మొగుడికి కొడుక్కి దూరమై కుమిలి కుమిలి ఏడవాలి, కుళ్ళి కుళ్ళి చావాలి. తీయండ్రా దండలు.
ఎలా సింహాద్రి?
అయ్యా,
నీకిద్దరు కొడుకులు అన్నావు కదూ?
అవునండి.
వాళ్ళు ఏమైనా పైకొచ్చారా?
ఆ నిన్నే చిన్నోడు కొట్టాని పైకొచ్చాడండి.
ఏంటి?
హాయ్ అక్క, wish you a very happy married life.
Thank you.
Happy married life బావగారు.
Thank you.
కూర్చో కీర్తి.
మరి నాకు చెప్పవే.
నీ పెళ్ళైనప్పుడు చెప్తాను.
నా పెళ్ళి ఎప్పుడు అవుతుంది?
నువ్వు పెద్దయినప్పుడు.
మమ్మీ, నేను పెద్దయ్యాక ఇలాంటి బోట్ కొనిస్తావా?
అసలు పెద్ద అవ్వకూడదురా.
ఏ
కీర్తి, వీడు పెద్ద అయ్యాక ఎవరో ఒక అమ్మాయిని తీసుకుని బోట్ షికార్కి వెళ్ళిపోతాడు. నేనే ఒంటరి దాన్ని అయిపోతాను. అప్పుడు నాతో ఎవరు షికారు చేస్తారు?
డాడీ.
మీ డాడీయా? ఆయన బోట్ ఎక్కరు.
ఏ
ఆయనకి నీళ్ళంటే భయం.
అవునా డాడీ?
కాదు, మీ అమ్మంటే.
కాదు అదే.
శాంభవి,
ఆ వస్తున్నా.
ఈరోజు మనం షికార్కి వెళ్తున్నాం.
కార్లోనా?
కాదు, బోట్లో.
బోట్లోనా? మీకు పడవ ప్రయాణం పడదు కదా.
అలవాటు చేసుకుంటాను నీకోసం.
సాయంత్రం బాబు నేను రెడీగా ఉంటాం, సరేనా?
అక్క, మళ్ళీ మీ ఇద్దరి మధ్య బాబెందుకు? నేను చూసుకుంటాను కదా, మీరు వెళ్ళండి.
నువ్వు చూసుకుంటావా?
ఒక్కరోజైనా బాబుతో సరదాగా గడిపే ఛాన్స్ నాకు ఇవ్వక్క ప్లీజ్. కాదనుకు, మళ్ళీ బావగారు మూడ్స్ మారిపోతాయి.
అది కరెక్టే. చీర ఎలా ఉంది?
నువ్వు ఏది కట్టుకున్నా అందంగానే ఉంటావు శాంభవి.
అందుకేగా మిమ్మల్ని కట్టుకున్నాను. ఏమండి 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 ఏమండి?
ఏమండి? ఏమండి? ఏమండి? ఏమండి? Help! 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 Please help me!
Wait wait, उसके पास चलो.
Help!
What happen madam? What happen?
Officer, బోట్లో ఏదో మిస్టరీ జరిగింది. మా ఆయన కనిపించడం లేదు. Please help me
ముందు ఆ కత్తి లేవండి.
సార్. ఈ బ్లడ్ కత్తి ఎలా వచ్చిందో నాకు తెలియదు సార్. రాత్రి మా ఆయన పక్కనే ఉన్నారు. Something is wrong.
Okay, we will investigate.
ఏం దొరకలేదు సార్.
మొత్తం కోస్టల్ ఏరియా అంతా వెతికారా?
అంతా వెతికాం సార్.
ఇంకోసారి ట్రై చేయండి, మీరు హెల్ప్ చేయండి.
సార్, ఇక్కడ ఎవరిదో డెడ్ బాడీ ఉంది సార్.
రండి చూద్దాం.
మావయ్య, మావయ్య, ఇన్స్పెక్టర్, ఈయన మా మావయ్య. ఇంట్లో ఉన్న ఆయన ఇక్కడికి ఎలా వచ్చారు?
ఆ సంగతి మీరే చెప్పాలి మేడం.
నాకేం తెలీదు. ఎందుకు ఇలా జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు.
Please control yourself. Madam వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళండి.
Okay sir.
Madam, కేసును అన్ని కోణాల నుంచి ఇన్వెస్టిగేట్ చేస్తాం. నేరస్తులను తప్పకుండా పట్టుకుంటాం. మీరు ఇంటికి వెళ్ళండి మేడం.
మేడం
తీసుకువెళ్ళండి.
Okay sir. Please madam.
మమ్మీ ఏడవకు మమ్మీ, మమ్మీ ఏడవకు మమ్మీ, మమ్మీ ఏడవకు మమ్మీ.
అక్క ఊరుకో అక్క, ప్లీజ్ అక్క.
మమ్మీ డాడీ వచ్చారు. డాడీ,
మీరంతా ఇక్కడే ఉండండి. మేడం, మీ భర్త అఫీషియల్గా చనిపోయినట్టు డిక్లేర్ అయింది.
అంతేకాదమ్మా, మీ ఆయన్ని మామయ్యని చంపింది నువ్వేనని సాక్ష్యాధారాలను బట్టి నిన్నే ప్రథమ ముద్దాయిగా నిర్ధారించారు. యాంటిసిపేటరీ బెయిల్కి కూడా అవకాశం లేకుండా పోయింది. నువ్వేం వర్రీ అవ్వకమ్మా, నేను చూసుకుంటాను.
అక్క ఊరుకో అక్క.
ఇన్స్పెక్టర్, నా కొడుకు ముందొద్దు, వాడు తట్టుకోలేడు. కీర్తి, వాడితో ఒక్కరోజైనా గడిపే అవకాశం ఇవ్వు అని అడిగావు. ఇప్పుడు జీవితాంతం వాడు నువ్వు చూసుకునే పరిస్థితి వచ్చింది.
అక్క
వాడికి ఏ లోటు రానివ్వుగా.
అక్క
ప్రామిస్.
అలాగే అక్క. అక్క.
మమ్మీ ఎక్కడికి వెళ్తున్నావు మమ్మీ? మమ్మీ నన్ను వదిలి వెళ్ళకు మమ్మీ, వెళ్ళకు మమ్మీ, ఇక్కడ ఉండు మమ్మీ, వెళ్ళకు మమ్మీ, వెళ్ళకు మమ్మీ, వెళ్ళకు మమ్మీ.
Missus Shambhavi, మీ భర్త ఆయన పేరు మీద యాభై లక్షలకి ఇన్సూరెన్స్ చేశాడు. ఆ సంగతి మీకు తెలుసా?
తెలుసు.
దానికి నామినీ మీరే అని కూడా తెలుసా?
తెలుసు.
హత్య జరుగుతున్న సమయంలో మీ భర్త కేకలేమైనా పెట్టారా?
తెలీదు.
That's all your honour. డబ్బు మనిషిని బతికిస్తుంది కాబట్టి ఆ డబ్బు కోసం మనుషులు ఎంతటి దారుణానికైనా దిగజారుతారు అన్న నగ్న సత్యానికి ఈ శాంభవే పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. ఎవరికీ ఏ డౌటు రాకుండా బోట్ షికారు ప్లాన్ చేసి యాభై లక్షల ఇన్సూరెన్స్ డబ్బు కోసం తన భర్తనే చంపేసింది.
నా భర్త నేను చంపలేదు, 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 నా భర్త నేను చంపలేదు.
ఆర్డర్ ఆర్డర్. ఒక్క భర్తనే కాదు your honour, insurance డబ్బులో వాటాకొస్తారని తన మామగారిని కూడా అతి కిరాతకంగా మర్డర్ చేసిన హంతకురాలు ఈ Shambhavi.
I object your honour. భర్తను హత్య చేసింది ఆవిడే అని రుజువు కాకుండానే మామగారిని కూడా ఆవిడే హత్య చేసిందని చెప్పడం పీపీ గారికి న్యాయం కాదని తెలుసుకోవడం మంచిది.
Objection overruled.
Thank you sir. నా విచారణలో మొదటి సాక్షి ఆ ఇంటి పనివాడు సింహాద్రి. ఇంట్లో మీ అయ్యగారు అమ్మగారు ఎప్పుడైనా గొడవ పడుతుండేవారా?
కాపురం అన్నాక అవన్నీ మామూలే కదయ్యా.
అంటే ఎప్పుడు గొడవ పడుతుండేవారా?
ఎప్పుడూ కాదయ్యా, అప్పుడప్పుడు.
ఓకే, మీరు వెళ్ళొచ్చు.
చిత్తం.
నా విచారణలో రెండో సాక్షి ఫోరెన్సిక్ డాక్టర్. డాక్టర్ గారు, బోట్లో ఉన్న రక్తాన్ని ఆవిడ బట్టలకున్న రక్తాన్ని పరీక్షించారా?
పరీక్షించాం. ఆ రెండింటి గ్రూపు ఒకటే, ఓ నెగిటివ్.
అంటే హత్య గురి కాబడ్డ Chaitanya blood group O negative. Please note this point your honour. నా విచారణలో ఆఖరి సాక్షి నేవల్ కోస్ట్ గార్డ్. సార్, హత్య జరిగిన స్థలానికి మొదటగా వెళ్ళింది మీరే కదూ?
అవును.
అప్పుడు ఆవిడ చేతిలో కత్తి ఉందా?
ఉంది.
ఆవిడ ఒంటి మీద ఉన్న బట్టలకు బ్లడ్ ఉందా?
ఒంటి మీద ఉన్న బట్టలకే కాదు, బోట్ నిండా బ్లడ్ పడి ఉంది. బోట్లో దొరికిన టేప్ రికార్డర్, కత్తి మరియు హర్నాథరావు శవం పక్కన దొరికిన ఆమె చెవిరింగును కూడా కోర్టుకి సబ్మిట్ చేశాం.
మీరు కోర్టుకు సబ్మిట్ చేసిన టేప్ రికార్డర్ మీరు చూసినప్పుడు ఏ స్థితిలో ఉంది?
కింద పడి ఉంది. బ్యాటరీలన్నీ ఎవరో విసిరి పడేసినట్లు చల్లా చెదురుగా పడి ఉన్నాయి.
Your honour, హత్య జరిగినప్పుడు తన భర్త ఎలాంటి కేకలు పెట్టలేదని ఈవిడ ఇంతకు ముందే చెప్పింది. అందులో ఎంతవరకు నిజముందో ఈ టేపు వింటే మీకే తెలుస్తుంది.
నన్ను చంపేస్తున్నారు, హెల్ప్ మీ, కాపాడండి, నన్ను చంపేస్తున్నారు, హెల్ప్ మీ, కాపాడండి, హెల్ప్ మీ, నన్ను చంపేస్తున్నారు, హెల్ప్ మీ, కాపాడండి.
ఇప్పుడేమంటారు శాంభవి గారు? టేపులో కేకలు వినగానే గొంతులో గుటకలు పట్టడం లేదా? ఇప్పటికైనా చంపింది మీరే అని ఒప్పుకుంటారా లేదా?
I object your honour. హతుడు చైతన్య తను చనిపోయే ముందు పొడిచారు, చంపుతున్నారు అన్నాడే గాని పొడిచింది, చంపుతోంది అని అనలేదు. అలాంటప్పుడు ఈ హత్య చేసింది శాంభవేనని ఎలా నిర్ధారిస్తారు your honour?
హత్య జరిగింది రాత్రి కాబట్టి, చీకట్లో దాడి చేసింది భార్యో కాదో ఎవరో ఎందరో పోల్చుకునే అవకాశం ఉండదు కాబట్టి. Your honour, ఈవిడికున్న పోలీస్ పవర్స్ తో కేసు నుండి తేలిగ్గా తప్పించుకోగలనన్న ధైర్యంతో రెండు రెండు నిండు ప్రాణాలను బలి తీసుకున్న ఈవిడ్ని కఠినంగా శిక్షించవలసిందిగా కోర్టు వారిని కోరుకుంటున్నాను.
ముద్దాయిని శిక్షించడానికి సరైన సాక్ష్యాధారాలు లేనప్పటికీ పంతొమ్మిది వందల ఎనభై రెండు పన్నాలాల్ చంపాదేవి కేసులో సుప్రీంకోర్టు వారిచ్చిన తీర్పును అనుసరించి ప్రాసిక్యూషన్ వారు పంపిన సర్కంటెన్షియల్ ఎవిడెన్స్ పరిశీలించిన మీదట ముద్దాయి తన భర్త శవం ఏమైందో చెప్పనందువల్ల ముద్దాయే తన భర్తను మరియు మామను హత్య చేసిందని కోర్టు నమ్ముతూ అపరాధికి I P C three not two section ప్రకారం యావజ్జీవ కారాగార శిక్ష విధించడమైనది.
ఇండియన్ పీనల్ కోడ్కు సెక్షన్లే కానీ సెంటిమెంట్లు ఉండవమ్మా. మా కోర్టుకు సాక్ష్యాలే కానీ సానుభూతులు అక్కర్లేదు. నీలాంటి నిర్దోషిని నిలువునా శిక్షిస్తున్నందుకు మా నల్ల కోట్లే మమ్మల్ని విక్రిస్తున్నాయమ్మా.
కీర్తి, బాబు ఎక్కడా?
స్కూల్కి వెళ్ళాడక్క.
దేవుడు నా జీవితం ఎందుకు ఇలా ఆడుకుంటున్నాడో నాకు తెలియదు కానీ నిన్ను కలిపి మేలు చేశాడు. బాబుకి విషయాలేమీ చెప్పొద్దు, అన్ని జాగ్రత్తగా చూసుకో. లాయర్ గారు, నా అకౌంట్లో ఇరవై ఐదు వేల వరకు క్యాష్ ఉంది. అది కీర్తి పేరుని ట్రాన్స్ఫర్ చేయండి. ఇన్సూరెన్స్ డబ్బు వచ్చిన వెంటనే బాబు పేరున ఫిక్స్డ్ డిపాజిట్ చేయండి.
అలాగే చేస్తానమ్మా.
బాబుని వారం వారం జైలుకు తీసుకురావడం మర్చిపోవద్దు కీర్తి.
అలాగే అక్క.
యవ్వ, ఈ తల్లి మస్తెక్కినా మస్తెక్కి కొట్టుకుంటున్నావురా నీ యవ్వ, దాని చేపట్టుకుని గుంజుతున్నావు. ఏయ్, దానితో అక్క చెల్లెలు నీకు లేర్రా నీ యవ్వ, సంపుతా దాని చేపట్టుకుని గుంజుతున్నావు. ఏయ్, దానితో అక్క చెల్లెలు నీకు లేర్రా నీ యవ్వ, సంపుతా చావురా నీ తల్లి. లేవు లేవు నీ యవ్వ, లేవురా నీ యవ్వ, దా లేవురా లేవురా నీ యవ్వ, లేవు. ఇవాళ నిన్ను చంపి బొంద పెడతామనుకుంటున్నావు. నిన్ను కొలువు చేయరా అంటే నువ్వు చేసే పనులు జైల్లో గివ్యా నీ యవ్వ, గివ్యా నువ్వు చేసేది నీ యవ్వ, సంపుతా నిన్ను నీ యవ్వ, చావు నీ యవ్వ, చావురా నీ యవ్వ, చావు నీ తల్లి, చావు నీ యమ్మ. రేయ్, ఇవాళ నిన్ను చంపుతా తొక్కుతా నా కొడుకు. రేయ్ రేయ్ నీ అమ్మ, రేయ్, జైలుకొచ్చిన ఆడదంటే తప్పుడు ఆడదనుకుంటున్నావురా? నీ బతుకుల మూడు బజార్ల మన్ను వయ్యా, నీ పెండ్లా ముండమోసి పోను, నువ్వు నాశనమై పోను. రేయ్, పోలీసు డ్రెస్ వేసుకోగానే కొమ్ములు వరుస్తాయిరా. రేయ్, మా సొంటి ఆడదాని కడుపులేరా నువ్వు పుట్టింది, మా సొంటి ఆడదాని రొమ్మేరా నువ్వు జీకింది, మా సొంటి తల్లేరా నీ ముడ్డి కడిగి మూతి కడిగి తానం చేపించి బట్టలేసి నిన్ను పెంచి పెద్ద చేసి చదువు చెప్పించింది. ఇన్ని చేసింది కనబడ్డ ఆడదాన్ని కామంతో చూడమని కాదు, నలుగురు మెచ్చే పనులు చేయమని. ఇంకో బాలిగ్గా కళ్ళతోటి సూపు చూసినావనుకో నీ రెండు గుడ్లు వీకి ఉప్పు కారం పెడతా. ఏం పెడతా? ఉప్పు కారం. యాదుచుకోను కొడక. నడు నడు నీ తల్లి, నడు నీ అమ్మ, నడు నీ అవ్వ. ఏయ్, ఏమనుకుంటున్నావు ఆడవాళ్ళంటే నీ అవ్వ? ఏయ్, ఇడుండ్రి, ఇడుండ్రి. ఇంకో బాధ ఎవడన్నా మీ జోలికి వస్తే చెప్పుండ్రి, చంపి బొందలు పెడతా నా కొడుకుల్ని. ఏమనుకుంటున్నారో?
ఏమయ్యా, ఒక సెంట్రీ లెఫ్ట్ అండ్ రైట్ ఆడిస్తుంటే మీరంతా ఏం చేస్తున్నారయ్యా?
సార్, తొందరపడి మీరు వెళ్ళకండి సార్, మిమ్మల్ని కూడా లెఫ్ట్ అండ్ రైట్ ఆడిస్తుంది. అది అసలే నైజం ఆడది.
యవ్వ. ఆ నమస్తే పోలీస్ అమ్మా. సిటీలో ఎవరన్నా నకరాలు చేసిందనుకో వాళ్ళ నువ్వు ఇరగదీస్తావు. ఇగో జైల్లో ఎవరన్నా నకరాలు చేసిందనుకో వాళ్ళ నేను ఇరగదీస్తా. అవును కాదు పోలీస్ అమ్మా, ఏమో మొగుడు చంపొచ్చినావంట. ఆ మన కూడా కసొంటి కేసే అనుకో. ఇగో పెండ్లైన నాలుగేళ్ళు నా పెనిమిటి నాతోని మంచిగున్నాడు. ఐదో ఏడాది నుంచే ఇంకో దాన్ని మరిగిండు. అరే పోన్లే మొగోడు చల్లబడ్డాక ఆడే వస్తాడు అనుకున్నా. ఏది ఇంటికే తోలుకొచ్చుడు షురు చేసిండు. మంచిగా చెప్పి చూసినా, బతిమిలాడినా, ఏడ్చినా ఏంలే. అందుకే లేపా నూకినా. ఆనే కాదు ఎంట తెచ్చిన పోరును కూడా లేపేసిన. అవును కాదు పోలీసమ్మ, మీ ఆయనకు కూడా ఏమన్నా ఆడపురులు సోగ్గిట్లున్నదా?
లేదు, ఆయన అలాంటి వారు కాదు. నేనంటే ప్రాణం.
మళ్ళా ఎందుకు చంపినావు?
నేను చంపలేదు, ఎవరో ప్లాన్గా నన్ను ఇరికించారు.
గట్లనా? మళ్ళా ఇప్పుడు నువ్వు జైల్లో ఉన్నావు కదా, నిన్ను చూడనీకి ఎవరన్నా వస్తారా? ఎవరొస్తారు?
నా కొడుకు. పిచ్చు,
మమ్మీ, మమ్మీ,
పిచ్చు, ఎలా ఉన్నావురా?
బాగున్నా మమ్మీ. నువ్వు ఇక్కడున్నావేంటి? నిన్నే అమ్మా, ఇక్కడున్నావేంటి?
స్పెషల్ డ్యూటీ వేశారు నాన్న.
ఇంటికి ఎప్పుడొస్తావు మమ్మీ?
తొందరగా వచ్చేస్తాను. డ్యూటీ అయిపోగానే వచ్చేస్తాను. డ్యూటీలో ఉన్నాను కదా, తొందరగా వచ్చేస్తాను.
అక్క, ఏంటిది చిన్నపిల్లలాగా నువ్వు ఇలా ఏడిస్తే బాబు ఇంకా దిగులు పడతాడు.
లాయర్ గారు, ఇన్సూరెన్స్ డబ్బు శాంక్షన్ అయిందా?
అయిందమ్మా. మీరు చెప్పినట్టే బాబు పేరున బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేశాను. ఐదేళ్లలో కోటి రూపాయలు అవుతుంది. ఇవిగోనమ్మా డాక్యుమెంట్స్.
కీర్తి, అది నీ దగ్గర ఉంచుకో. బాబుకి ఏ లోటు రాకుండా చూసుకో, సరేనా?
సరే అక్క.
పిచ్చు, బాగా చదువుకో, టైంకి భోంచేయి, ఆంటీని విసిగించకూడదే.
తాతయ్య లేరు, డాడీ లేరు, నువ్వు లేవు, నాకు అన్నం తినబుద్ధి కావట్లేదు మమ్మీ, నాతో వచ్చే మమ్మీ, వచ్చే మమ్మీ, వచ్చే మమ్మీ.
మేడం, టైం అయింది.
తప్పకుండా వస్తాను నాన్న. అప్పుడు దాకా ఆంటీ చెప్పినట్టు విను, అలా చేయకే.
వెళ్ళొస్తానమ్మా.
శాంభవమ్మ, ఓ శాంభవమ్మ, అరే ఏమా ఏమి చిన్నపిల్లలకి ఏడుస్తున్నావా? అరే రే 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 రే, నీ కొడుకు రాలేదని పరేషాన్ అవుతున్నావు. ఆదివారం వస్తే ఆడే వస్తాడు, ఎందుకు ఫికర్ చేస్తున్నావు?
చూసి నెల రోజులైంది యాదమ్మ, సడన్ గా రావడం మానేశాడు.
ఈ ఆదివారం వస్తాడేమో, ఎందుకు ఫికర్ చేస్తావు? ఏడవకు సాంబవమ్మ, ఏడవకు ఏడవకు ఏడవకు.
సింహాద్రి,
అమ్మా బాగున్నావమ్మా?
సింహాద్రి బాబు ఎక్కడా? కీర్తిది
ఏమోనమ్మా, మీరు జైలుకు వచ్చినాక కీర్తమ్మ వారం రోజులు మన ఇంట్లోనే ఉంది. ఆ తర్వాత బాబుని తీసుకుని ఎక్కడికి వెళ్ళిపోయింది. మొన్న నేను లేనప్పుడు ఇంటికి వచ్చి నన్ను అర్జెంటుగా ఫోన్ చేయమని మా ఆవిడకి నెంబర్ ఇచ్చి వెళ్ళిందమ్మా. నేను నిన్న ఫోన్ చేస్తే ఇల్లు అమ్మేస్తున్నాం, తాళాలు తెచ్చేయమందమ్మా. మీకు ఒకసారి చెప్పి తాళాలు ఇద్దామని వచ్చానమ్మా.
ఫోన్ నెంబర్ ఉందా?
ఉందమ్మా, ఈ కాగితంలో రాసి ఉందమ్మా. ఇదిగోనమ్మా.
సార్ నేను ఫోన్ చేసుకుంటాను ప్లీజ్ సార్, చాలా అర్జెంట్ సార్ ప్లీజ్.
మామూలుగా ఖైదీలకు ఫోన్ ఇవ్వం, యాజ్ ఏ స్పెషల్ కేస్ మీరు యూజ్ చేసుకోండి.
Thank you sir.
Hello అక్క.
Keerthi.
అక్క నువ్వా?
ఏ నేనైతే లిఫ్ట్ చేసేదాను కాదా?
అది కాదు.
ఏది కాదు? వారం వారం బాబుని తీసుకురమ్మంటే ఎందుకు తీసుకురావట్లేదు?
నెక్స్ట్ వీక్ తీసుకొద్దామని అనుకుంటున్నా.
సరే నువ్వు ముందు బాబు ఫోని.
అది అది
బాబు ఫోని.
అలాగే బాబు ఫోన్.
హలో
హలో విజు, నేను అమ్మ నాన్న. ఎలా ఉన్నావు? బాగున్నావా?
బాగున్నా మమ్మీ.
స్కూల్కి వెళ్తున్నావా? బాగా చదువుకుంటున్నావా?
వెళ్తున్నా మమ్మీ. నువ్వే వస్తానని ఎందుకు రావట్లేదు?
వస్తాను నాన్న, తప్పకుండా వచ్చేస్తాను.
ఎప్పుడు?
త్వరగా వచ్చేస్తాను.
డాడీ, మమ్మీ, డాడీ వచ్చాడు.
Hello hello hello.